అందరూ ఎలాగే ఉంటారని అనుకోం, కానీ కొంతమంది ఉంటారు. కానీ ఎవరు అలా ఉండకూడదు. అకుల ప్రిస్కిల్ల వాళ్ళు ఉండాలి. మరొక జంట ఉన్నారు అపోస్తల కార్యంలో 5వ అధ్యాయంలో. మహా డేంజరస్ జంట అది. ఎవరు వాళ్ళు? అననీయ సప్పీరా. ఎవరండి? చాలా మటుకు అలాగే ఉంటారు సంఘంలో. అననీయ సప్పీరా, నా ఇల్లు నా ఆస్తి, నా పిల్లలు నా సంసారం, అలా ఉండకూడదు. అకుల ప్రిస్కిల్ల వల్లే దేవుని సేవ పట్ల, దేవుని పరిచర్య పట్ల అంకిత భావం కలిగి ఉండాలి. ముఖ్యంగా వినయ్, లలిత, మీ ఇద్దరికీ కూడా వెరీ సీరియస్గా దేవుని వాక్యాన్ని చెప్తున్నాం దేవుని సేవకులుగా. ఎందుకంటే వివాహ వ్యవస్థ దేవుని చేత ప్రారంభించబడుతుంది, దేవుని చేత ముగించబడుతున్నది ఈ భూమి మీద. ఆ రోజు ఆదాముకు అవ్వకు దేవుడు ప్రేమించి వివాహ వ్యవస్థ ప్రారంభించింది దేనికి? దేవుని మహిమపరచడానికి. ఇద్దరు భార్య జంటగా ఒక ఏక శరీరమై వారిద్దరిని కూడా దేవుడు జత కలిపిన నాటి నుంచి కూడా ఈ లోక యాత్రను ముగించే వరకు కూడా, అనగా భార్య భర్తలు ఇరువురు కూడా ఏక మనసు కలిగి ఉండాలి. మరణము తప్ప వారిని ఏది కూడా చేయకూడదు. మినిస్టర్ గారు ముందుకు చెప్పబోతున్నారు. అవునంటారా? తప్ప ఏదియు వారిలో ఎడబాటు అనేది రాకూడదు. అయితే వాక్యంలో ఎఫెసీ పత్రికలో మనం చూసాం, పురుషులారా మీ భార్యలను ప్రేమించుడి. ఎంత మంచి మాట అండి. పురుషులారా మీ భార్యలను ప్రేమించుడని దేవుని వాక్యం చెప్తుంది. నిజంగా క్రైస్తవ వివాహ వ్యవస్థ అనేది పునాదితో ప్రారంభించబడుతుందండి. ఏ వివాహ వ్యవస్థలో లేని ఆశీర్వాదం మన క్రైస్తవ వివాహ వ్యవస్థలో దేవుడు పెట్టాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి చాలా గొప్ప ధన్యత అండి క్రైస్తవ వివాహం జరిగించుకోవడం అనేది. అది చాలా మంచి ఆశీర్వాదకరం. ఎందుకంటే లోకంలో అనేక రకాలైన వివాహాలు ఉంటాయి, కానీ ఎంతోమంది గొప్పవారు అటెండ్ అవుతారు, ఎంతోమంది పెద్ద పెద్ద వాళ్ళు, లెజెండరీస్, సెలబ్రిటీస్ అందరూ అటెండ్ అవుతారు మ్యారేజ్ వివాహాల్లో. కానీ ఆ వివాహాల్లో దేవుని వాక్యం ఉండదు. క్రైస్తవ వివాహంలో దేవుని వాక్యం ఉంటుంది. ఎందుకంటే దేవుని వాక్యం వారి జీవితాన్ని, వారి కుటుంబాన్ని నిర్మించేది. దేవునికి స్తోత్రము కలుగును గాక. హల్లెలూయా. మీరు విన్నా వినకపోయినా వినయ్ లలిత వింటే చాలు నాకు. దేవుని స్తోత్ర, హల్లెలూయా. పురుషులారా మీరును మీ భార్యలను ప్రేమించుడి. హల్లెలూయా. నాకు చాలా కంప్లైంట్స్ వస్తాయి, ఎందుకంటే సేవకులం కదా, చాలా కంప్లైంట్స్ వస్తాయి. చర్చి నుంచే కాదు, బయట నుండి కూడా చాలా మంది ప్రేయర్ రిక్వెస్ట్ కోరుతారు. అయ్యా పాస్టర్ గారు, ఫలానా సమయంలో మీరు వివాహానికి వచ్చారు. వివాహానికి వచ్చిన కొత్తలో మా ఆయన చాలా మమ్మల్ని బాగా చూశాడు, చాలా బాగా ప్రేమించాడు. వివాహమైన సంవత్సరం తర్వాత ప్రేమలో మార్పు వచ్చింది. ఏమొచ్చిందట? ప్రేమలో మార్పు వచ్చిందట. ఎందుకు మార్పు వస్తుందో నాకు అర్థం కాదు. ఎందుకు మార్పు రావాలి? వివాహం అనేది ప్రారంభం నుంచి అంతం వరకు ఉండేది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయము 25వ వచనం ప్రతి పురుషుడు హృదయంలో ఉండాలి. ఆమేన్. ప్రతి పురుషుడి యొక్క హృదయంలో ఈ వాక్యం ఉండాలి. ఏమని? పురుషులారా లేదా భర్తలారా, మీ భార్యలను ప్రేమించుడి. ఆమేన్. మీ భార్యలను ప్రేమించాలా? ఎంతగానో ఒక సంవత్సరం వరకు ప్రేమ బాగా ఉంటుంది. సంవత్సరం తర్వాత ప్రేమలో మార్పు వస్తుంది. ఇంకా అక్కడి నుంచి సాతానుడు వారి ఇరువురి మధ్యలో ప్రవేశించి వారి ఇరువురికి సమాధానం లేకుండానే సంసారం ముందుకు వెళ్తూ ఉంటుంది. ఈ విషయం ఎవరికి, బయట వాళ్ళకి ఎవరికి తెలియదు. లోపల వాళ్ళకే గందరగోళ పరిస్థితి కల్పిస్తాడు. ఎందువల్ల అనగా వారి మధ్యలో దేవుని వాక్యము సంపూర్ణముగా నివాసము లేనందువల్ల ఈరోజు చాలా మంది ఒక కుటుంబ వ్యవస్థలో భార్యాభర్తల మధ్యలో చాలా డిస్టర్బెన్స్ క్రియేట్ చేస్తున్నాడు సాతానుడు. కనుక ఇలాంటి వివాహంలో ఒకవేళ ఎవరైనా సాతాను చేత శోధింపబడిన వారు ఎవరైనా ఉన్నట్లయితే, ఈ వివాహంలో పాల్పొందిన వారు ఖచ్చితంగా దేవుని వాక్యం ద్వారా మీరు మార్పు చెందాలని దేవుని సేవకుడిగా నేను తెలియజేస్తున్నాను. పురుషులారా, మీరును మీ భార్యలను ప్రేమించుడి, అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కలంకమైనను ముడతైనను అట్టిది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనది గాను నిర్దోషమైనది గాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట తనను దానిని నిలబెట్టుకొనవలెనని వాక్యముతో ఉదక స్నానము చేసి ఉదక స్నానము చేత దానిని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తాను అప్పగించుకొనెను. యేసుక్రీస్తు ప్రభు సంఘాన్ని ఎలాగైతే ప్రేమించాడో, యేసుక్రీస్తు ప్రభు వలె ఆయన వాక్యము ద్వారా వివాహ వ్యవస్థలో ఒకటిగా జత చేయబడిన భార్యాభర్తలు ఇద్దరు కూడా క్రీస్తునందు ఒకరినొకరు ప్రేమ, విధేయత. దేవునికి స్తోత్రం. భార్య ఏం చేయాలి? భర్తకు లోబడాలని వాక్యం చెప్తుంది. మరి భర్త ఏం చేయాలి? ప్రేమించాలని చెప్తుంది. మరి ఈ రోజు నుంచి వినయ్ లలితని ఎలా ప్రేమిస్తాడో చూడాలి. మనకు కనపడదు ఆ ప్రేమ, లలితకే తెలుస్తుంది. సంవత్సరం చాలా ప్రేమ స్ట్రాంగ్గా ఉంటుంది, అందులో నో డౌట్. సంవత్సరం తర్వాత అప్పుడు ప్రేమ అనేది ఎలా డెవలప్ అవుతుందో మనం చూడాలండి. ఎందుకంటే ఈ రోజుల్లో భార్య ప్రేమ తగ్గిపోతుంది. ప్రేమ తగ్గకూడదు. దినదినము కూడా ప్రేమ ఒక గులాబీ పువ్వు వలె వికసిస్తూ సువాసనిస్తూ దేవునికి మహిమ తీసుకొస్తూ అనేక కుటుంబాలకి ఆదర్శప్రాయంగా ఉండాలనే ఉద్దేశంతోనే దేవుడు పురుషునికి స్త్రీకి వివాహము చేస్తున్నాడు దేవుడు. దేవుని స్తోత్రం. వివాహం అనేది కేవలం శారీరకమైనది మాత్రమే కాదు, ఆత్మీయంగా కుటుంబాన్ని కట్టుకొని దేవుని వాక్యము ద్వారా ముడివేయబడి మీరు వివాహముగా జత చేయబడుతున్న వినయ్ లలిత వీరిరువురు కూడా సంఘానికి మాదిరిగా ఉండాలి. ఆమె అంటే సంఘానికి మాదిరిగా ఎలా ఉంటారు? ఇప్పుడు ఇందాక పాస్టర్ గారు చెప్పారు, వివాహమైన తర్వాత మీరు దేవుని సన్నిధికి క్రమము తప్పకుండా దేవుని సన్నిధికి సహవాసానికి మీరు వస్తే మీకు ఫ్యామిలీకి సంబంధించిన కుటుంబ వ్యవస్థకు సంబంధించిన ఫార్ములాస్ అన్నీ కూడా దేవుని మందిరంలో దేవుని సేవకులుగా ప్రభు మీకు తెలియజేస్తారు. దేవునికి స్తోత్రం. సంతోషమేనా? పెళ్లి కూతురు అంటే తలకి ఎందుకు దించవచ్చు, పెళ్లి కొడుకు తలకి దించకూడదు. వాళ్ళ పైకి నవ్వాలి, పైకి నవ్వాలని ఉంది కానీ పైకి నవ్వలేకపోతున్నాడు వినయ్. ఎంత బాగా నవ్వితే లలితకి అంత ధైర్యం వస్తుంది.
సంతోషం.
ఇన్ని రోజులు ధైర్యం లేక సన్నగా అయిపోయింది. రేపటి నుంచి అంటే ఈ రోజు నుంచి లలితకు ఒక మంచి భరోసా వినయ్ ఇవ్వబోతున్నాడు. దేవుని స్తోత్రం. ఎంతవరకు మరణము మిమ్మల్ని ఎడబాటు చేసేంత వరకు కూడా భార్య భర్తలు ఇద్దరు కూడా కలిసే ఉండాలి, కలిసే దేవుని మహిమపరచాలి. మీ ద్వారా అనేక కుటుంబాలు దేవుని వైపు తిరగాలి. అది దేవుని సేవకులుగా మేము నిజంగా మేము పలికే ఆశీర్వాదం ఏంటంటే మీ వల్ల అనేకులు క్రీస్తులోనికి రావాలి.
ఆమేన్.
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 కాబట్టి మరి వినయ్ లలితను దేవుడు దీవించును గాక, ఆశీర్వదించును గాక. దేవుడు వారి ఇరువురికి కూడా మంచి ప్రేమ విధేయతతో కూడిన అనుబంధాన్ని దేవుడు వారికి అనుగ్రహించును గాక. చెప్పడం చాలా విషయాలు ఉన్నాయి కానీ మరి సమయం లేదు. మరి పెళ్లి కుమార్తె యొక్క తల్లిదండ్రులు మన మధ్యలోకి వచ్చారని చెప్పారు కనుక ఈ కార్యక్రమాన్ని మనం ప్రారంభించుకుందాం. వివాహాన్ని కార్యక్రమాన్ని సమయం అయిపోయింది, 1:20 అయింది. పెళ్ళి అయినంత వరకు ఎవరు వెళ్ళిపోకండి, భోజనాలు ఎక్కడికి వెళ్ళిపోవు కాబట్టి కంగారు పడకండి. మనం పెళ్లికి వచ్చాం, పెళ్లిలో వారిని దీవించడానికి వచ్చాం, వారిని ఆశీర్వదించడానికి వచ్చాం, వారి కుటుంబాన్ని కట్టడానికి వచ్చాం. కాబట్టి మనం అందరం పెళ్ళి అయిన తర్వాతే భోజనానికి వెళ్ళాలి, మధ్యలో భోజనానికి వెళ్ళిపోకండి. ఆమె వెళ్తారా?
ఆమేన్. సిపిఎఫ్ కదా, భోజనంకి వెళ్ళిపోవాలి.
వెళ్ళకండి. చర్చి వెళ్ళకండి. మిగతా వాళ్ళకి నేను చెప్పడం లేదు.
సిపిఎఫ్ కాబట్టి భోజనంకి వెళ్ళిపోవాలి.
చర్చ్ అనగా యూనివర్సల్ చర్చ్. వారు ఎవరంటే దేవుని పిల్లలు, దేవుని పిల్లలకి ఒక డిసిప్లిన్ ఉంటుంది కాబట్టి ఆ డిసిప్లిన్ మనం పాటిద్దాం. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. ఒక పల్లవి చరణం మన బ్రదర్ జోసెఫ్ గారు ఒక లైన్, ఒక చరణం, ఒక పల్లవి, ఒక మంచి జోష్తో కూడిన పాట పాడాలి. తర్వాత రిజిస్టర్ గారికి, పాస్టర్ గారికి సమయం ఇద్దాం. మీరు త్వర త్వరగా, మీరు ఎంత ఫాస్ట్గా పెళ్లి చేస్తే అంత త్వరగా మాకు కూడా రిలీఫ్ ఉంటుంది. దేవుని స్తోత్రం. రైట్. మరి డాక్యుమెంట్స్ అన్ని రెడీగా ఉన్నాయా? పిలిచండి. ఏమైనా మొత్తం ఏమైనా ఉంటే డాక్యుమెంట్స్ అన్ని పిలిచండి. జోసెఫ్ గారు, బ్రదర్ జోసెఫ్ గారు ఒక పల్లవి చరణం. మైక్.
హల్లెలూయా, హల్లెలూయా.
హ్యాపీ మ్యారేజ్ లైఫ్ మీ ఇద్దరికి, కలతలు లేని జాలీ లైఫ్ మీకుండాలి. హ్యాపీ మ్యారేజ్ లైఫ్ మీ ఇద్దరికి, కలతలు లేని జాలీ లైఫ్ మీకుండాలి. అదే అదే మా ప్రార్థన, అదే అదే మా దీవెన, అదే అదే మా ప్రార్థన, అదే అదే మా దీవెన. హ్యాపీ మ్యారేజ్ లైఫ్ మీ ఇద్దరికి, కలతలు లేని జాలీ లైఫ్ మీకుండాలి.